అందరికీ welcome back to our channel Varun Loksha collection అండి. ఇక్కడ నేను గివ్ అవే అనేది తీశాను. ర్యాండమ్గా గూగుల్ నుంచి సెలెక్ట్ చేశాను. అంటే గూగుల్ పిక్ చేస్తుంది మనకి ర్యాండమ్గా. అంటే ఇందులో మన స్వార్థం కానీ మన చేతులతో ఏమీ చేసేది ఉండదు కాబట్టి ఆ విధంగా సెలెక్ట్ అయితే చేశాను. కానీ ఇది నిన్న ఆల్రెడీ అప్లోడ్ చేశాను వీడియో. ఏం జరిగిందంటే కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ వల్ల అంటే అక్కడ ఏం జరిగిందంటే ప్రాసెస్ అనేది నేను తరువులు పెట్టాను, మొత్తం పెట్టాను. అంటే మీకు ప్రూఫ్ కోసం నీట్గా గూగుల్ నుంచి తీసింది. అందువల్ల అది ఏం జరిగిందంటే యూట్యూబే రిమూవ్ చేసేసింది, ఆ వీడియోనే రిమూవ్ చేసింది. అందుకని ఇప్పుడు ఇక్కడ కూడా నేను అడ్రస్లు అనేవి బ్లర్గా పెడుతున్నాను, కొంచెం అర్థం చేసుకోండి. లేకపోతే నిన్న అప్లోడ్ చేశాను వీడియో, దాన్ని యూట్యూబే రిమూవ్ చేసింది. అందరూ అడుగుతున్నారు గివ్ అవే గివ్ అవే అని, తొందరగా అప్లోడ్ చేద్దాం, పండగ పనులు స్టార్ట్ అయినా కూడా మధ్యలో ఖాళీ చేసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చి దీన్ని అయితే రిలీజ్ చేసేసాను నిన్న. కాకపోతే అది రిలీజింగ్కి ముందు నాకు చెక్ చేస్తుంది కదా మనకి వీడియో అనేది, అన్ని చెక్స్ కంప్లీట్ అయ్యి పబ్లిక్లోకి వస్తుంది. ఆ చెక్కింగ్లో ఏం చేశాడంటే యూట్యూబ్ తీసే వాడు రిమూవ్ చేసేసాడు యూట్యూబ్ వాడు, అర్థం చేసుకోగలరు. ఆ ప్రాసెస్ అనేది పెట్టకూడదంట. అందులో అడ్రస్లు అనేవి ఎలివేట్గానే పెట్టాను నేను, ఎందుకంటే ఇక్కడ దాచిపెట్టాల్సిందే ఉంది అని. బట్ అది రాంగ్ అంట, అందుకని తీసేశాడు. నేను చెప్పినట్టు పార్సల్స్ కూడా డిస్పాచ్ చేశాను. పండగలోపే వాళ్ళ ఇళ్ళకైతే ఖచ్చితంగా చేరుతాయి.
ఎవరి ఏంటి అనేది కూడా ఈ వీడియో ఎండింగ్లో అనేది ఖచ్చితంగా మెన్షన్ చేస్తాను. ఇదే విధంగా నన్ను సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తే చెప్పాను కదా, నేను నెక్స్ట్ ఇయర్కి ఖచ్చితంగా 10 మెంబర్స్కి గివ్ అవే అనేది ఖచ్చితంగా ఇస్తానని. నన్ను సపోర్ట్ ఇదే విధంగా చేయండి. రాని వాళ్ళు దయచేసి డిసప్పాయింట్ అవ్వద్దు, బట్ ఇంకోసారి ఇచ్చే అవకాశం ఉంటే ఖచ్చితంగా ఇస్తానండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఇన్స్టాంట్ ఫాలో అయిన వాళ్ళకి మళ్ళా కూడా thanks చెప్తున్నాను నేను. ఇప్పుడు ఇందులో గివ్ అవే ఎవరికి వచ్చిందనేది ఇప్పుడు నేను చెప్తాను. ఇక్కడ ఫస్ట్ నేమ్ ప్రియాంక పాండా, తను పలాస, టెక్కలి, శ్రీకాకుళం జిల్లా. నెక్స్ట్ మఖాల అర్చన, తెలంగాణ, చెంగిచెర్ల, హైదరాబాద్. నెక్స్ట్ ఇంకొక అమ్మాయి వచ్చేసి సౌమ్య సాయి, గిద్దలూరు, ఆ అమ్మాయి ఒకటి. నెక్స్ట్ రాధ బుచ్చి, ఆ అమ్మాయి. ఈ 4 మెంబర్స్ అయితే సెలెక్ట్ అయిపోయారు. ఇక్కడ 4 మెంబర్స్కి నేను ప్యాకింగ్ అనేది రెడీ చేసేసాను డిస్పాచ్కి. వాళ్ళ అడ్రస్లు అవన్నీ కనుక్కున్నాను, అడ్రస్లు రాసేసి నేను ప్యాక్ అనేది చేసేసాను. వాళ్ళకి పంపించేసాను కూడా. పంపించేసి ట్రాకింగ్ నెంబర్స్ కూడా అడిగిన వాళ్ళకి ఇచ్చాను, అడగని వాళ్ళకి ఇవ్వలేదు. Thank you so much.